పాత mangalagiri శ్రీకృష్ణ చైతన్య వృద్ధుల ఆశ్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు బోగి వినోద్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక తెలుగు యువత నాయకులు కట్టెపోగు రాజు ఆధ్వర్యంలో బుధవారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, రేవేంద్రపాడు ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుబాబు, తెలుగు యువత నాయకులు ఎండి ఆరిఫ్, కె కాశీ విశ్వనాథ్, షేక్ అన్వర్, కలకోటి శివ, దేవరకొండ సాయి, రవి, చాను, నితిన్, సాయి, క్రోసూరు రామ్ గోపాల్, తుల్లూరు సాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు శ్రీకృష్ణ వృద్ధాశ్రమంలో మరి వారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మరి వృద్ధులందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు. మరి ఈ రాజీవ్ కట్టెపోగు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరొకసారి బోగి వినోద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
నియోజకవర్గ అధ్యక్షులు బోగి వినోద్ గారి జన్మదిన వేడుకలు శ్రీకృష్ణ వృద్ధాశ్రమంలో ఎంతో ఘనంగా చక్కగా కట్టెపోగు రాజు ఆధ్వర్యంలో చేయటం చాలా మంచిది. నారా లోకేష్ గారికి గెలుపుకై mangalagiriలో బోగి వినోద్ గారు ఎంతో కృషి చేశారు. యువతని ముందుండి నడిపించి ఆయన గెలుపు కోసం ఎంతో కృషి చేసి మరి అలాంటి బోగి వినోద్ గారికి జన్మదినోత్సవం మరి ఇక్కడ శ్రీకృష్ణ వృద్ధాశ్రమంలో చేయటం చాలా ఘనంగా నేను భావిస్తున్నా. కట్టెపోగు రాజు ఆధ్వర్యంలో చేయటం మరి ఇంకా చాలా చక్కగా చేయటం జరిగింది.
మన తెలుగు mangalagiri నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు బోగి వినోద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా రాజీవ్ గారి సౌరథ్యంలో శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమం mangalagiri నందు పేద ప్రజలకు, వృద్ధులకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బోగి వినోద్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పేదే లేదు, అందరికీ తెలిసినవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని, మా యువత అందరికీ స్ఫూర్తిగా ఉంటాడని నారా లోకేష్ గారి ఆశీస్సులు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఆయన పట్ల, ఆయన కుటుంబం పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.